Khan sir ఎక్కడుంది సార్?
సార్ కాదు సార్, అదే నేను ఏమంటున్నా సార్, సినిమాకి లిబర్టీ అన్నాను సార్ నేను.
సార్ యాక్షన్ ఫిలిమ్స్కి అడ్రినలిన్, బిగ్ బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్కి సోకులపాలెం ఎక్కడ ఉండి ఉంటుంది? ఓల్డ్ సిటీలోనా, న్యూ సిటీలోనా సార్?
ఆహా కాదు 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 సార్, కాదు కాదు, నేను అంటుంది అర్థం చేసుకోవట్లేదు. నేను అంటున్నది సార్, ఇప్పుడు సినిమాటిక్ లిబర్టీ అంటున్నాను. సినిమా కథ హైదరాబాద్లో హైదరాబాద్లో జరిగినట్టు చూపించారు కదా.
లేలే అర్థం, మీ పాయింట్ అర్థమైంది.
హైద
బట్ అంటే కొన్ని సినిమాలకి మీరు అలవాటు పడిపోయారు, ఆ క్వశ్చన్ రాదు. కొన్ని సినిమాలకి ఏంటంటే ఇప్పుడు మనకి ఆబ్వియస్లీ ఇప్పుడు అంటే సుందరానికి టీం దగ్గర నుంచి వస్తుంది కాబట్టి ఎక్కువ లాజిక్ కోసం ఎదుగుతారు. కానీ ఈ జానర్కి అంత అబ్సల్యూట్ లాజిక్ అవసరం లేదండి. It's a cinematic experience. We believe, then we jump in, then the drama begins, then the magic begins. Thank you
Danayya గారు సార్.
చాలా సినిమాల్లో హీరో విలన్ కొట్టుకుంటారు సార్. హీరో దగ్గర గన్ ఉంటుంది, విలన్ దగ్గర ఏముండదు. కాల్ చేస్తే ఇంటర్వెల్తో అయిపోద్ది సినిమా. చివరి దాకా ఎందుకు రన్ అవుద్ది?
అదే ఇందులో అలాంటి ఇందులో అలాంటి కూడా సార్, ఇందులో అలాంటిది కూడా ఉంది.
అవ్వదు, అంతే
కాదు కాదు కాదు, అజయ్ ఘోష్ మనుషులకి అజయ్ ఘోష్ మనుషులకి శనివారం నాడే హీరో ఫైట్ చేస్తాడని తెలుసు, కానీ వాళ్ళు ప్రతి శనివారం వచ్చి అటాక్ చేస్తారు తప్ప మిగతా రోజులు అటాక్ చేయరు. ఆ సినిమాటిక్ లిబర్టీ గురించి మాట్లాడా.
సార్. మిగతా రోజులు అటాక్ చేస్తుంటే పారిపోతూ నాన్నకు ఒకసారి పడింది, అక్కకు ఒకసారి పడింది, ఫ్యామిలీ అంతా ఎఫెక్టెడ్ అని చెప్పాం మొత్తం ఇప్పుడు. సో డెఫినెట్గా I think first Sai Kumar గారు చెప్పే స్టోరీ అంతా ఇదే.
okay
వారం అంతా బిక్కు బిక్కుమని బతుకుతూ సాటర్డే రోజు వెళ్ళి ఈడేం చేస్తాడా, దానివల్ల అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నది.
సార్ దానయ్య గారు మీకే సార్.
సార్. నాకు తెలియదు సార్, నన్ను అడగండి, వీళ్ళిద్దరిని అడగండి కొంచెం, నేను మాట్లాడలేను సార్, నన్ను అడుగుతారు.
అది కాదు సార్, దాని అది మిమ్ మిమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ అడుగుతున్నాను సార్ నేను. ఏం లేదు సార్, అంటే ఏ సినిమాకైనా కలెక్షన్స్ చూసుకుంటే సోమవారం రిజల్ట్ బట్టే తెలుస్తుంది సార్. కానీ ఈ సోమవారం గబ్బర్ సింగ్ సినిమా రిలీజ్ అవుతుంది, థియేటర్లో కొద్దిగా పోయాయి అంటున్నారు, అది నిజమేనా? ఇంత
సార్. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ ఆయన పవర్ స్టార్, అది వేరే లెవెల్, ఇది వేరే లెవెల్. ఏ సినిమాకి ఆ సినిమాయే. ఇది న్యాచురల్ స్టార్, అది పవర్ స్టార్.
మండే మేమంతా వెళ్తాం గబ్బర్ సింగ్కి.
మీ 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 సినిమాలోనే అదే రోజున ఈ ఓజీది కూడా ట్రైలర్ ఏదో వేస్తారంటున్నారు, మీ దానికి బట్టి
అది నేను కమెంట్ చేయలేను, నాకు తెలియదు.
అది దానయ్య గారి ఓ ఓజీ ట్రైలర్ కూడా ఆ రోజు నుంచి ప్లే చేస్తారు Saripodhaa Sanivaaramలో అనేసి అంటున్నారు.
ఆ అప్డేట్ ఇంకా నాకేం తెలియదు, వస్తే అనౌన్స్ చేస్తాను రేపు.
నాని గారు,
ఓకే.
నాని గారు, నాని గారు.
నాని గారు, నాని గారు ఇక్కడ.
చెప్పండి.
So this is Chandu, anchor from Filmy Looks.
Hi Chandu, thank you.
So first of all, congratulations. So బేసిక్గా చాలా రోజుల తర్వాత థియేటర్స్లో హౌస్ఫుల్ బోర్డ్స్ పడుతున్నాయి అండ్ బుక్ my షోలో కూడా గంటకి తొమ్మిది వేల టికెట్స్ సేల్ అవుతున్నాయి. సో దీన్ని ఎలా చూస్తారు? అండ్ సోషల్ మీడియా మొత్తం మీద ఇండస్ట్రీకి ఎప్పుడైతే హిట్ కావాలో అప్పుడు వస్తాడు అతడు, అతడే నాని, the saviour of Telugu film industry అని అంటున్నారు. సో దీన్ని మీరు ఎలా బరువుగా తీసుకుంటున్నారా, కొంచెం బాధ్యతగా తీసుకుంటున్నారు?
I I think the real saviours of the Telugu film industry is the Telugu audience అండి. And I think that's the only fact. మేమందరం కొంచెం కష్టపడి పనిచేయాలి, మంచి సినిమాలు తీసుకొస్తుంటే చాలు, ఆటోమేటిక్గా తెలుగు సినిమా ఇండస్ట్రీ కలకలలాడుతూ ఉంటుంది. సో అది మా క్రెడిట్ కాదు, it's their credit because they're always there to encourage and support.
Thank you so much Sai Kumar garu.
Thank you, thank you.
So చాలా రోజుల తర్వాత మీలో ఒక కామెడీ యాంగిల్ చూసాం. ఆయన వచ్చి డాడీ నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు నాని నాని అనమంటే నాని అంటు తొమ్ముతురా అని చెప్పేసి. సో అలాగా సెట్స్లో నాని గారితో ఏమన్నా ఒక ఫన్నీ మూమెంట్స్, బేసిక్గా ఎలా ఉంటారు? నాని గారు అంటేనే చాలా ఫన్నీగా ఉంటారు, బట్ మీరు ఆయనతో.
యాక్చువల్గా నాని సీరియస్గానే ఉంటాడు, క్యారెక్టర్లో ఉంటాడు. కానీ సంథింగ్ లైక్ మా ఇద్దరికి ఫస్ట్ డే నుంచి it father and sun లాగే ఫీల్ అయ్యాం. సో కెమిస్ట్రీ కానీ కొన్ని అయితే ఆత్రేయ చెప్పిన తర్వాత మేము చేస్తున్నప్పుడు తెలియకుండా ఐ కాంటాక్ట్ దగ్గర నుంచి పర్ఫెక్ట్గా సింక్ అయ్యేది. దానికి మేము ఇద్దరం భలే జెల్ అయ్యాం, ఫాదర్ అండ్ సన్గా ఫీల్ అయ్యాం. నాకు చిన్న చిన్న డింపుల్స్ పడతాయి, తనకి అప్పుడప్పుడు పడుతుంటే ఇద్దరికి డింపుల్స్ ఉన్నాయి. But at the same time నేను ఫస్ట్ డే షూటింగ్కి వెళ్ళినప్పుడు తనకు ఒక చిన్న కంట్లో నా కూతురు వల్ల దెబ్బ తగిలింది. ఆ తర్వాత షూటింగ్లో తన ఎమోషన్లో నేను ఎన్నో ఒక నాలుగు నాలుగు వందల ఫైట్లు చేసి ఉంటాను నేను. ఒక చిన్న తన చేయి తగిలి నా కన్ను ఎర్రబడింది. సో నేను అప్పుడు అగ్ని అయ్యాను. But it was it was so wonderful to work with him. బాగా జెల్ అయ్యాం. అట్ the same time చిన్న చిన్నవి కూడా ఆ స్పాట్లో ఇంప్రూవైజ్ చేసినవి ఉన్నాయి. అండ్ మా ఇద్దరిని అద్భుతంగా తను బాగా రాసుకున్నాడు. దాన్ని నేను అదే నిన్న కూడా ఒక చెప్తూ ఉన్నా, అలా వెళ్తే కూడా ఒప్పుకునేవాడు కాదు ఆత్రేయ. సార్ నాకు ఇది చాలు sir. <laughs> So such a cute director. So really enjoyed working with these guys.
నా నాని
Thank you sir.
హాయ్ అండి.
గారు, నాని గారు, నాని గారు, నాని గారు.
ప్రియాంక.